నమస్తే మిత్రులారా, తెలంగాణ భారతీయ జనతా పార్టీ అగ్రనాయకుడు అయినటువంటి బండి సంజయ్ గారు, మరి కేంద్ర మంత్రి అయినటువంటి బండి సంజయ్ గారు, మరి మొన్న కేంద్ర ప్రభుత్వం ఏదైతే పద్మశ్రీ అవార్డులు కేటాయించిందో తెలంగాణ రాష్ట్రానికి, మరి అందులో వాళ్ళు రచయితలు మరి కవులను పేర్లు పంపిస్తే మరి గద్దర్ గారికి రాలేకపోవడం అయితే తెలిసిన విషయమే. మరి గద్దర్ గారికి ఎందుకు రాలేదని ఒక వ్యక్తి అడిగిన ప్రశ్నకు బండి సంజయ్ కుమార్ గారు ఒకసారి తన మాటలు వినండి, ఏ విధంగా మాట్లాడాడో మన గద్దరన్న గురించి.
ఎట్లిస్తాం గద్దర్కి, ఎట్లిస్తాం చెప్పండి. ఆయన భావజాలం ఏంది? ఎంతమంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను మర్డర్ చేసిన వ్యక్తులు ఆయన. ఎట్లిస్తాం మేము? పక్కా ఇయ్యం. మా కార్యకర్తలను చంపితే, మా కార్యకర్తలు చంపిన కార్యకర్తలను పాటలు పాడినటువంటి వ్యక్తి గద్దర్. అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ చేసిన విషయంలో గద్దర్. ఎట్లిస్తాం? మీరు వంతం ఇస్తాం ఏంది అవార్డ్స్? భయపడే ప్రసక్తి లేదు, వెనుకపోయే ప్రసక్తి లేదు.
సంజయ్ గారు, అసలు నువ్వు గద్దరన్న గురించి మాట్లాడడానికి నీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్హత లేదు. గద్దరన్న చేసిన పోరాటం ఎక్కడ, నువ్వు గద్దరన్న గురించి మాట్లాడుతున్నటువంటి మాట ఏంటి? ఆ పద్మశ్రీ అవార్డు గద్దరన్న కాలి గోటుతో సమానం. ఎందుకు మేము నీకు రిటర్న్గా మేము పంచి చేస్తున్నామంటే వాస్తవాన్ని చెప్తున్నాం, ఇది నువ్వు తెలుసుకోవాలి. తెలంగాణ రాష్ట్ర సాధనంలో మరి ప్రత్యేక తెలంగాణ కోసం ఎంతో వీరోచిత పోరాటం చేసినటువంటి వ్యక్తి గద్దరన్న. ఏ సింగర్ అయినా సరే, ఏ కవులైనా సరే, ఏ కళాకారుడైనా సరే స్వార్థం కోసం ఆలోచిస్తారు. కానీ గద్దరన్న మాత్రం ఒక్క గద్దరన్న కాదు, కొన్ని వందలాది గద్దరన్నను తయారు చేసినటువంటి గొప్ప వ్యక్తి గద్దరన్న. అసలు తన పోరాటం ఏంటి? అసలు ఒక్కసారి గద్దరన్న పాడినటువంటి ఒక్కసారి ఈ పాట వినండి మిత్రులారా.
లెండిరా, ఈ బాంచెన్ బతుకులు వద్దురా. అడక తింటే మన ఆకలి తీరది, ఆకలి తీరది. అప్! గుత్తి గుంజుకుందాం రో, బానిసలారా లెండిరా. నా
విన్నారు కదా మిత్రులారా, బానిసలారా రెండిరా, బాంచెన్ బతుకులు వద్దురా, అధికారాన్ని గుద్ది గుంజుకుందాం అని ఇట్లా సబ్బండ వర్గాల కోసం అనేక పాటలు. అంటే ఈ పాట నేను ఎందుకు ప్లే చేసిన అంటే, ఈ బండి సంజయ్ కుమార్ ఏదైతే భారతీయ జనతా పార్టీలో పనిచేస్తున్నటువంటి బండి సంజయ్ గారు కూడా ఒక బానిసనే కాబట్టి ఇట్లాంటి బానిసలందరూ కూడా కండ్లు తెరిచి ఏకం కావాలని మరి గద్దరన్న గారు గొప్పగా పాట రాసిండు. తన చచ్చట్ ముంగల్ని పాట రాసింది ఇది. సో ఇది ఒక్క పాట కాదు, చాలా తెలంగాణ సాధన కోసం కొన్ని వేల పాటలు రాసి మరి నిజంగా చెప్పాలంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రకులాల్లో పేదలు ఎవ్వరికి సమస్య ఉన్నా, పేద ప్రజలకు ఎవ్వరికి ఆపదొచ్చినా ముందుండి పోరాడేది గద్దరన్న. అసలు గద్దరన్నను చూసి చాలామంది ఇన్స్పిరేషన్ అయ్యారు, చాలామంది ఎమ్మెల్యేలు అయ్యారు, ఎంపీలు అయ్యారు. కానీ గద్దరన్న మాత్రం ఏ పదవి పొందలేడు. తన జీవితం మొత్తం పోరాటమే. తన ఉద్యోగాన్ని విడిచిపెట్టి తన పెండ్లం పిల్లల కోసం ఏం పోరాడలేదు గద్దరన్న. యావత్ భారతదేశంలో ఉన్నటువంటి పీడిత పాడిత ప్రజల పక్షాన్ని నిలబడ్డాడు. సబ్బండ వర్గాలు, బహుజన వర్గాల పక్షాన్ని నిలబడి పోరాడినటువంటి వ్యక్తి గద్దరన్న. ఎలా నువ్వేమంటున్నావు? బీజేపీ కార్యకర్తలను చంపేసిండు, పోలీసులను చంపేసిండు నువ్వు అంటున్నావు కదా. అసలు నువ్వు పోరాడుతున్నటువంటి సిద్ధాంతం ఏంటి? ఆనాడే పేదవాడు అధికారంలో ఉండాలి, సబ్బండ వర్గాలకు న్యాయం జరగాలంటే బహుజన వర్గాలన్నీ ఏకం కావాలని పోరాడినటువంటి వ్యక్తి గద్దరన్న. గద్దరన్నకు పద్మశ్రీ అవార్డు వచ్చినా రాకపోయినా ఈ సబ్బండ వర్గాల ప్రజలందరి మనసుల్లో తను పద్మశ్రీ అవార్డు కొట్టినట్టే. నిజంగా గద్దరన్న గురించి ఇట్లా అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి బండి సంజయ్ గారు ఖచ్చితంగా మీకు చట్టపరమైన శిక్ష పడాలి వాస్తవానికి. ఎందుకంటే మనం ఎన్ని రాజకీయాలు చేసినా, ఏ రాజకీయ పార్టీలో ఉన్నా కూడా పేదల పక్షాన నిలబడి సబ్బండ వర్గాల కోసం పోరాడినటువంటి ఒక ప్రజాయుద్ధ నౌక గద్దరన్న. అట్లాంటి గద్దరన్నను మాత్రం అంటే ఎవరు కూడా ఊకోరు. ఈరోజు అనేక మంది రాజకీయాలు చేస్తున్నారు, అనేక మంది దళిత బహుజన వర్గాల నుంచి పాటలు పాడుతున్నారు, సింగర్లు అయ్యిండ్రు అంటే కేవలం అది గద్దరన్న పుణ్యమే. నిజంగా అట్లాంటి వ్యక్తుల గురించి మాట్లాడొద్దు, అసలు మీరు అర్హత కూడా కాదు. గద్దరన్నకు ఇంకోసారి వినండి, గద్దరన్నకు పద్మశ్రీ అవార్డు కాలు గోటుతో సమానం. దయచేసి ఇట్లా మంచి వ్యక్తులపైన, ఉద్యమకారులపైన, సబ్బండ వర్గాల పక్షాన్ని నిలబడి తన జీవితం మొత్తం త్యాగం చేసినటువంటి గద్దరన్న గురించి మాట్లాడితే చాలా బాధ అనిపిస్తుంది. నువ్వు ఎప్పటికున్నా, నువ్వు ఎన్ని పోరాటాలు చేసినా, నువ్వు ఒక తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా కూడా గద్దరన్నతో సమానం అయితే నువ్వు కాదు. ఈవెన్ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇప్పటి ఉన్న సీఎం అయినా సరే, గతంలో ఉన్న సీఎం అయినా సరే కూడా గద్దరన్న తర్వాత నేను కూడా మేము అంటున్నాం. అంత గొప్ప వ్యక్తి గద్దరన్న గురించి నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేయడం ఇది సబ్బండ వర్గాలకు చాలా సిగ్గుచేటు అనిపిస్తుంది. ఖచ్చితంగా నువ్వు బహిర్గతంగా ప్రజల ముందల నువ్వు క్షమాపణ అడగాలి.